రైతన్నకు ఆయుపట్టు ఆకేరు వాగులో చుక్క నీరు లేదు. ఇంకా పదిహేను రోజుల పాటు రైతన్న వరి సాగుకు నీరు అవసరం ఉంది. ఆకేరు వాగు మార్చి నెలలోనే పూర్తి స్థాయిలో ఎండిపోయింది. ఆకేరు వాగు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్న వేల ఎకరాలు ఎండిపోతున్న దృశ్యాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. రైతు కంటిలో కన్నీరే కనిపిస్తోంది. రైతులందరూ కూడా ఆ కన్నీరు చుక్కతో ఇప్పుడు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆకేరు వాగులో మే దాకా కూడా వాటర్ నిల్వ ఉంటాయి. అదేవిధంగా ఆకేరు వాగు పైన అనేక చెక్ డ్యామ్లు ఉన్నాయి. ఆ చెక్ డ్యాంలో భారీగా నీటి నిల్వలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఆకేరు వాగులో చుక్క నీరు కనిపించడం లేదు. ఆకేరు వాగు మధ్యలోనే రైతులు బావులను తీస్తున్నారు. వాటరు గంట సమయం కూడా సరిపోవడం లేదు. ఇంకా మూడు తడిలు అయితే వరి సాగు నీరు అవసరం ఉంది. కానీ ఇప్పుడు ఆకేరు వాగులో నీరు కనిపించడం లేదు. వేల ఎకరాలకు నీరుని అందించే ఆకేరు వాగు ప్రస్తుతం ఎక్కడ చూసినా ఎండిపోయిన దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఆకేరు వాగు రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కు కూడా పంట పొలాలు, పచ్చని పొలాలు ఇప్పుడు ఎండిపోతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా శేషంగన్పూర్ నస్కల్ వద్ద ప్రారంభమై ఆకేరు వాగు ఖమ్మంలో ఆ తీర్థాల వద్ద అక్కడ మున్నేరు వాగులో కలుస్తోంది. కానీ వేల ఎకరాలకు నీరును అందించే ఆకేరు వాగులో ఇప్పుడు చుక్క నీరు లేదు. పదిహేను రోజుల పాటు ఇంకా రైతులకు నీటి అవసరం ఉంది. ఈ వరి చేతులకు రావాలంటే పదిహేను రోజుల పాటు నీరును ఆ ఏదైతే పంట పొలాలకు వరి పొలాలకు వేయాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా నీరు కనిపించడం లేదు. అదేవిధంగా అనేక ఆకేరు వాగు పైన కట్టిన చెక్ డ్యాముల ద్వారా నిల్వ ఉంచిన నీరు కూడా దాదాపుగా ఆ పూర్తి స్థాయిలో దాంట్లో ఉన్న నీరు కూడా అయిపోయింది. ఎక్కడ కూడా చుక్క నీరు కనిపించని దృశ్యాలు ఆకేరు వాగులో కనిపిస్తున్నాయి. ఎక్స్క్లూజివ్గా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఆకేరు వాగు రైతుల్లో ఆందోళన, ఆవేదన కనిపిస్తోంది. చేతికొచ్చిన వరి పంట ఎండిపోతుంటే రైతన్న కన్నీటి పర్యతమవుతున్నారు. అదేవిధంగా ప్రాజెక్టుల నుంచి నీళ్లు తీసుకొచ్చి దీంట్లో పెడదామన్నా కూడా ఒకవైపు ప్రాజెక్టులలో నీళ్లు లేని పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా ఈసారి ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టు అక్కడ ఏదైతే పిల్లర్లు కుంగిపోవడంతో మిగతా ప్రాజెక్టులకు అదేవిధంగా ఆ వాగులకు రావాల్సిన నీరు కూడా రాని పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ప్రతిసారి కూడా ప్రాజెక్టుల ద్వారా ఏదైతే ఆకేరు వాగును నింపే అవకాశం ఉండేది, ఈసారి ఆ అవకాశం కూడా లేదు. ఎక్కడ చూసినా రైతన్న కన్నీటి పర్వతం అవుతున్నారు. చేతికొచ్చిన వరి సాగు పూర్తిగా ఎండిపోయింది. ఆకేరులో చుక్క నీరు లేక ఆకేరు మొత్తం ప్రస్తుతం ఎడారిలాగా కనిపిస్తోంది. ఆకేరులో ఇసుక దిబ్బలే కనిపిస్తున్నాయి. కానీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో నీటి నిల్వలు మాత్రం కనిపించడం లేదు. ఉన్న కొంత నీటిని రైతులు తరలించే ప్రయత్నం చేస్తున్న ఆ నీరు ఎక్కడ కూడా రైతుల పొలాలకు సరిపోవడం లేదు. ఇంకా పదిహేను రోజుల పాటు ఆకేరు వాగుకు పూర్తి స్థాయిలో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉన్న వరి పొలాలకు నీళ్ళ అవసరం ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ అందిద్దామన్న ప్రాజెక్టుల ద్వారా తరలిద్దామన్న ప్రాజెక్టులో కూడా నీళ్లు లేని పరిస్థితి కనిపిస్తుంది. చాలా సంవత్సరాల తర్వాత ఆకేరు వాగుకు ఈ పరిస్థితి వచ్చింది. రైతులో ఆవేదన, కన్నీటి రైతులందరూ కూడా కన్నీటి పరిమితం అవుతున్నారు. ఇంకో మూడు తళ్ళు కనుక అవకాశం ఉండి ప్రభుత్వం కూడా అందించగలిగితే చేతికొచ్చిన పంట రైతుల చేతికొచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటిక ఒకవేళ ఏ మార్గం ఉన్నా ఆకేరు వాగును కొంత నీరుని తరలించే ప్రయత్నాన్ని ప్రభుత్వం చేయాలంటూ కూడా రైతులందరూ కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎక్కడ చూసినా ఆకేరు వాగులో మాత్రం చుక్క నీరు కనిపించని దృశ్యాలు అయితే కనిపిస్తోంది. ఎక్స్క్లూజివ్ గా మీ ముందుకు తీసుకొచ్చింది mahabubabad జిల్లా న్యూస్. రైతన్నకు ఆయుపట్టు ఆకేరు.